అది అరకునండి. అంటే వైజాగ్ నుంచి మేము ఏడు గంటలు ఎక్కామండి. ఇక్కడ నైట్ జర్నీ చేస్తాం మేము. నైట్ జర్నీ చేస్తే ఇక్కడ నాలుగున్నరకు వచ్చాము. అంటే యూట్యూబ్లో చూస్తున్నామండి. అంటే పాల్ పృథ్వి గారు కొన్ని మెసేజ్ చూస్తుంటే చాలా అది చాలా చక్కగా ఉన్నాయి. ఆత్మీయ పరంగా కూడా చక్కగా ఉంది. కొన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, కొన్ని మిరకలు కూడా జరుగుతున్నాయి అనమాట. అందుని బట్టి ఎందుకు మేము కూడా ఆత్మ జరిగే దాంట్లో కూడా మేము అటెండ్ అవుతున్నాము. కాకపోతే అన్ని దగ్గర అటెండ్ అవుతున్నాం, కాకపోతే ఇక్కడ కూడా వెళ్తే బాగుంటుందేమో, ఆత్మీయ జీవితంలో కొద్దిగా ఎదగాలనే ఆశ అనమాట. అది అందుని బట్టి అంత దూరము ఇక్కడ రావడం జరిగిందండి. అంటే యూట్యూబ్లు కాకుండా ఇక్కడ మేము రియల్గా చూసాము కాబట్టి ఇంకా బాగా చాలా ఉజ్జీవంతో ఇంకా ఆత్మపరంగా ఎదిగే స్థితిలో వచ్చామన్నమాట. ఆ వాక్యం పర్లేదండి, చాలా లోతుగా వెళ్ళారండి. ఎందుకంటే చాలా లోతు అండి, మనం మనం ఎంత లోతుగా వెళ్తే అంత లోతుగా పరిశుద్ధాత్మ నడిపిస్తాం. ఆ రీతిలో నడిపించాడు అనమాట. అది వాక్యం చాలా బాగుంది, చాలా చక్కగా నడిపించాడు. చాలా పరిశుద్ధాత్ముడు ఇంకా బహుగా ఆ దైవదాసుడు ఆ అమ్మగారిని కూడా వాడబడాలన్నమాట. అది దురాత్మ అలాగే వెళ్ళిపోతాయండి, చాలా దురాత్మలు కూడా వెళ్ళిపోయాయి. అది చాలా సంతోషం అనమాట. అది.